పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాకతో పాలకొండ జనసముద్రంగా మారింది. జనసేనాని పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పలుచోట్ల వారాహి విజయయాత్ర నిర్వహించారు. అందులో భాగంగా పాలకొండలో నిర్వహించిన కూటమి సభ విజయవంతమైంది. ఏపీలో వైసీపీ అరాచకానికి చెక్ పెట్టాలని, కూటమి గెలుపుతోనే ఈ రాష్ట్రంలో మళ్లీ అభివృద్ధి కనిపిస్తుందని పవన్ అక్కడ వారికి చెప్పారు. పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ డైలాగులతోటి కూటమి నేతలు అభ్యర్థుల్లోని హుషారు కనిపించింది. అరకు ఎంపీగా కొత్తపల్లి గీతను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పవన్ కోరగా అక్కడి గిరిజనులు జై పవన్, జై జై గీతమ్మ అంటూ నినాదాలు చేశారు. పవన్ కళ్యాణ్ వల్ల గిరిజన ప్రాంతాలకు ఎంతో మేలు జరుగుతుందని అరకు పార్లమెంటు బీజేపీ కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీత పేర్కొన్నారు. గిరిజనులు భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ ఇక్కడికి వచ్చారని అన్నారు. పిడికిలి బిగించి సైకో జగన్ను ఇంటికి పంపించాలో జైలుకు పంపించాలో రానున్న ఎలక్షన్లో మీరే తేల్చాలని అన్నారు. అరకు పార్లమెంటరీ పరిధిలోని పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థుల్ని తనని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కొత్తపల్లి గీత కోరారు.
కలలు నిజం చేయడానికి మీకు మెగా డిఎస్సి ఇచ్చి మీ కలలు సిద్ధం చేశాడా? నిజం నిజం చేశాడా? ఉపాధి అవకాశాలు కల్పించాడా? ఎస్టీ సప్లాన్ ఇచ్చాడా మీకు? ఎప్పుడన్నా సరే కోడి రామ్మూర్తి గారు మనం విన్నాం, వీరఘట్టం మండలం నుంచి మల్లు యోధుడు, ఒంటి చేత్తోటి గొలుసులను తెంపేవాడు. అలాంటి వీరఘట్టం మండలం ఉన్న పాలకొండ నియోజకవర్గం, అలాంటి యువత ఉన్నారు ఇక్కడ. కోడి రామ్మూర్తి స్ఫూర్తి ఉన్న యువత ఉన్నారు. మీకోసం ఎప్పుడన్నా జగన్ కానీ వైసీపీ నాయకులు కానీ ఏ రోజున్నా వచ్చి యువతకి ఏం కావాలి, మీకు ఎలాంటి ఉపాధి కావ అవకాశాలు కావాలి అని ఎవరన్నా అడిగారా మీకు? ఆ పోస్టర్ దేనికి? మరి ఆయన జగన్ సిద్ధం సిద్ధం ఏం కలలు నిజం చేస్తాడు? ఏం కలలు నిజం చేస్తాడు? మద్యపానాన్ని నిషేధిస్తానని చెప్పాడు. అరవై రూపాయల మద్యాన్ని రెండు వందలకు అమ్ముతున్నాడు. ఆ కలలు నిజం చేయడానికి సిద్ధం చేసా వచ్చాడా?